వరదలు వచ్చాయంటే ఆ ప్రాంతాలు ఓ పక్క శబరి, మరోపక్క గోదావరి నదుల ప్రవాహంతో ముంపునకు గురవుతున్నాయి. అల్లూరి జిల్లా శివారు చింతూరు డివిజన్లోని కూనవరం, వీఆర్‌పురం మండలాల పరిస్థితి ఇది. కూనవరం గ్రామంలోని పోలీస్ స్టేషన్, బస్టాండ్, ఇళ్లు మొత్తం నీట మునగడంతో గ్రామస్తుల్ని పునరావాస కేంద్రాలకు తరలించారు. VRపురం కూనవరం మధ్య శబరి వంతెన మునిగిపోయింది. అధికారులు స్పందించి వరద ముప్పునకు శాశ్వత పరిష్కారం చూడాలని ప్రజలు కోరుతున్నారు.
రోడ్డు మీద వచ్చేది కాలేదు తమ్ముడు అప్పుడు కావేశావు రోడ్డు మీద. గుడి.